మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. కావ్యశ్రీ అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇక నిఖిల్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న తర్వాత ఇక గతం గతహ అన్నట్టుగా నిఖిల్ ఉంటూ ఉంటే, ఇక కావ్యశ్రీ కూడా గతం గతహ అన్నట్టు ఉంటూ ఉంది. తన పోస్టులు కూడా అలాగే ఉంటూ ఉన్నాయి. ఇక ఇన్ని రోజులు కావ్యశ్రీ నిఖిల్ని తలుచుకుంటూ కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది. అలాగే నిఖిల్ కూడా కావ్యశ్రీని తలుచుకుంటూ కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరి దారి వారే అన్నట్టుగా పోస్టులను షేర్ చేస్తూ ఉన్నారు. ఇక రీసెంట్గా కావ్యశ్రీ అయితే ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకురావడం జరిగింది. ఇక ఇందులో వచ్చేసి చాలా హాట్గా కనిపిస్తూ ఉన్నారు. అద్దం ముందు నిల్చొని ఒక ఫోటోని తీసుకుంటూ ఇక దానికి ఆల్ అబౌట్ the yesterday అని రాసుకొచ్చారు. ఇక అయితే నిఖిల్ కూడా రీసెంట్గా తన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటూ వచ్చేస్తూ ఉన్నారో, ఇక చాలామంది వారి బర్త్డేకి సంబంధించిన ఇమేజెస్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వారికి బర్త్డే విషెస్ని తెలియజేయడం జరుగుతూ వచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచే కావ్యశ్రీకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఉండేదట. ఇక తను చదువుకునే స్కూల్లో ఎటువంటి కల్చర్ యాక్టివిటీ అయినా డ్యాన్సులు అయినా సరే చేస్తూ ఉండేవారట. ఇక ఆ విధంగా తనకి డ్యాన్స్ అండ్ యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో కావ్య గారి అమ్మగారు అయితే కావ్యశ్రీని సినిమా ఇండస్ట్రీ వైపు పంపించాలి అనుకొని ఇక ఎటువంటి సీరియల్ ఆడిషన్స్ జరిగినా సరే కావ్యశ్రీని తీసుకెళ్ళి యాక్టింగ్ చేయించేవారట. ఇక అలా చేపిస్తూ చేపిస్తూ ఉండగా కావ్యశ్రీ బీఎస్సీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అలా ఆడిషన్స్లో నీలి అనే కన్నడ సీరియల్లోకి కావ్యశ్రీకి అయితే ఛాన్స్ వచ్చిందంట. ఇక ఆ సీరియల్ తర్వాత కావ్యశ్రీ కన్నడ ఇండస్ట్రీకి పరిమితమవుతుంది అనుకున్నా, కానీ కావ్యశ్రీ తెలుగులోకి ఎంట్రీ ఇచ్చాక మాత్రమే ఈమంటే ఎవరు, అసలు కావ్యశ్రీ అంటే ఏంటి అనేది ఫాలోయింగ్స్ అయితే వీరికి పెరుక్కుంటూ వచ్చారు. ఇక నిఖిల్ కావ్య ఇద్దరి బెస్ట్ జోడిగా పేరు తెచ్చుకున్నారు. ఏ షోకి వెళ్ళినా సరే వీరిద్దరిని చూసి షోని చూసేవారు. అంత పాపులర్ అయిన వీరు నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్ వచ్చాక ఇక కావ్యశ్రీకి నిఖిల్కి బ్రేకప్ అయిందని అర్థమవుతూ వచ్చింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరు కలవరని వీరి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నప్పటికీ కొద్ది రోజులు వీరు ఒకరి మీద ఒకరు ప్రేమను తెలియజేసుకున్నప్పటికీ ఈ మధ్యలో కామ్గా ఉంటూ వచ్చేస్తున్నారు. అయితే కావ్యశ్రీ రీసెంట్గా కూడా గతం గతహ అంటూ ఒక